ఉన్నంతలో కష్టపడి సంపాదించి సంతోషంగా జీవించాలని, పిల్లలకు మంచి భవిష్యత్ అందించాలని కలలు కన్న ఓ కుటుంబం కలలు కల్లలైపోయాయి. తెల్లవారితే తమ జీవితం కొత్తగా మొదలవుతుంది అనుకుని ఆనందంగా నిద్రపోయింది. కానీ విధి వక్రించింది. ఆ కుటుంబాన్ని ఊహించని ప్రమాదం చిదిమేసింది. కేఫ్ కోసం ఏర్పాటు చేసిన రేకుల షెడ్డు కూలి భార్య, కొడుకు స్పాట్లో చనిపోయారు. మిగతా కుటుంబ సభ్యులు తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. నల్లగొండ జిల్లా మాడుగులపల్లికి చెందిన వెంకన్న రైల్వే శాఖలో గ్యాంగ్ మ్యాన్గా పనిచేస్తున్నారు. భార్య నాగమణి, కొడుకు విరాట్ కృష్ణ, కూతురు నందిని, తల్లి పార్వతమ్మతో కలిసి మాడుగులపల్లిలో ఉంటున్నాడు. పిల్లలకు చదువులు చెప్పించి మంచి జీవితం ఇవ్వాలని కలలు కన్నాడు. ఆదాయం సరిపోకపోవడంతో ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఏదైనా వ్యాపారం చేయాలని అనుకున్నాడు. చిట్యాల మండలం పెద్దకాపర్తి శివారులో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై కేఫ్ ఏర్పాటుకు ప్లాన్ చేశాడు. అప్పు చేసి ఒక హోటల్ రెంట్కు తీసుకుని ఫిల్టర్ కాఫీ కేఫ్ ఏర్పాటు చేశాడు. ఆదివారం కేఫ్ ఓపెన్ కావాల్సి ఉండటంతో కేఫ్ షెడ్పై వాటర్ ట్యాంకు కూడా ఏర్పాటు చేశాడు. ముందు రోజు రాత్రే వాటర్ ట్యాంకును నీటితో నింపి కుటుంబంతో కలిసి కేఫ్లో వెంకన్న పడుకున్నాడు. 2000 లీటర్ల సామర్థ్యం కలిగిన వాటర్ ట్యాంకర్ బరువును ఆపలేక రేకుల షెడ్ కూలిపోయింది. అది నేరుగా షెడ్లో నిద్రిస్తున్న వెంకన్న కుటుంబంపై కూలింది. ఈ ఘటనలో వెంకన్న భార్య నాగమణి, 6 ఏళ్ల కుమారుడు విరాట్ కృష్ణ చనిపోగా వెంకన్నతో పాటు కూతురు నందిని, తల్లి పార్వతమ్మలు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన ముగ్గురిని నార్కట్పల్లిలోని ఆసుపత్రికి తరలించారు. వీరిలో కూతురు పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తరలించారు. తెల్లవారితే కేఫ్ను ప్రారంభించాల్సింది ఉండగా ఇలాంటి విషాద ఘటన స్థానికులు, బంధువులను కలిచివేసింది. వెంకన్న కుటుంబ సభ్యుల మృతితో మాడుగులపల్లిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.